మహారాష్ట్రలోని నాసిక్ జిల్లా మాలేగావ్ తాలూకా డోంగ్రాలే అనే గ్రామం నవంబర్ 16, 2025న ఆ చిన్న గ్రామాన్ని దేశానికి పరిచయం చేసింది ఓ ఘటన. మధ్యాహ్నం సుమారు 3:30 గంటల నుంచి 4 గంటల సమయం అవుతోంది. శీతాకాలం కావడంతో అందరూ త్వరగా పనులన్నీ ముగించడం కోసం హడావిడిగా ఉన్నారు. గ్రామానికి చెందిన 3 ఏళ్ల యాజ్ఞ తన ఇంటికి అవతలి గల్లీలో తన ఫ్రెండ్స్ తో ఆడుకుంటూ ఉంది. క్రమంగా చీకటి అలుముకోవడంతో ఎవరింటికి వారు చేరుకుంటూ ఉన్నారు. ఒక్క యాజ్ఞ తప్ప. అప్పటి వరకు తన స్నేహితులతో ఆడుకుంటూ ఉంటుందిలే అనుకుంది యాజ్ఞ తల్లి. కానీ తన కూతురికి చీకటంటే మహాభయం. అందుకే కాస్త వెలుగుండగానే ఇంటికి వచ్చేస్తుంది. కానీ ఆ రోజు కూతురి ఇంటికి రాకపోయేసరికి యాజ్ఞ తల్లికి ఏదో కీడు శంకించింది. అంతే, ఇరుగు పొరుగు వారిని యాజ్ఞ వచ్చిందా అంటూ అడగడం మొదలుపెట్టింది. కానీ అందరూ కూడా ఎక్కడే ఆడుకుంటుంది, ఆ తర్వాత తెలియదన్నారు. దాదాపు సాయంత్రం 6 అయిపోయింది. ఊరంతా ఏకమయ్యి 3 ఏళ్ల చిన్నారి గురించి వెతకడం మొదలు పెట్టారు. ఊరు గల్లీల నుంచి పొలాల వరకు చెట్లు పుట్టలు అన్ని చూసుకుంటూ వచ్చారు. ప్రతి అంగుళాన్ని టార్చ్ పట్టుకుని వెతికారు. దాదాపు గంటన్నర సేపు వెతికినా యాజ్ఞ ఆచూకీ దొరకలేదు. ఓ 3 ఏళ్ల చిన్నారి ఎక్కడికెళ్లిపోతుంది అని అందరిలోనూ ఒకటే ప్రశ్న తొలిచింది. ఇక గ్రామం చాలా చిన్నది. ఊరిలోకి కొత్త వారు ఎవరు వచ్చినా ఇట్టే గుర్తుపట్టేయచ్చు. కానీ కొత్తగా ఎవరు వచ్చినట్టు లేదు. అయితే చిన్నారి యాజ్ఞని ఎవరు తీసుకుని వెళ్లిపోయారు అనే ప్రశ్నే అందరిలో ఉంది. మనం ఎంత వెతికినా వేస్టు. ఇక ఏమాత్రం ఆలస్యం చేసినా యాజ్ఞ ప్రాణానికే ప్రమాదం. ముందెళ్లి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేద్దామన్నారు. అయితే గ్రామానికి కాస్త దూరంలో ఓ మొబైల్ టవర్ ఉంది. అక్కడ కూడా చూసి అట్నుంచి అటు వెళదామన్నారు. సరే అని ఆ టవర్ దగ్గరకు బయలుదేరారు. ఆ మొబైల్ టవర్ ఊరికి సరిహద్దు ప్రాంతంలో ఉంటుంది. చుట్టూ కేవలం మొక్కజొన్న తోటలు మాత్రమే ఉంటాయి. అంతా నిర్మానుష్యంగా ఉన్నట్లు ఉండే అక్కడికి పెద్దోళ్లు సైతం రాత్రిపూట వెళ్ళడానికి కాస్త భయపడతారు. పాములు ఎక్కువగా సంచరిస్తూ ఉంటాయి. ఇక అందరూ చాలా జాగ్రత్తగా వెతుక్కుంటూ వెళ్లారు. ఒక్కసారిగా రక్తపు వాసన గుప్పమంది. కాస్త ముందుకెళ్లి చూడగా యాజ్ఞ చనిపోయి ఉంది. తల మొత్తం ఛిద్రమైపోయి ఒళ్లంతా కొట్టిన గాయాలతో తీవ్ర రక్తస్రావంతో ఉంది. గ్రామస్తులు యాజ్ఞను చూసి భయపడిపోయారు. 3 ఏళ్ల చిన్నారిని ఇంత దారుణంగా చంపేసింది ఎవరు? అంతటి దుర్మార్గులు ఈ ఊరిలో ఎవరున్నారని ఆలోచించడం మొదలుపెట్టారు. ఇక వెంటనే ఊరి సర్పంచ్ పోలీస్ స్టేషన్ కు సమాచారం ఇచ్చారు. సమాచారం అందుకున్న పోలీసులు హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఘటనా స్థలాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఎటువంటి సాక్ష్యాలు పోకుండా జాగ్రత్త పడ్డారు పోలీసులు. ఇక అదే రాత్రి ఫోరెన్సిక్ టీం ను కూడా పిలిపించి ఆధారాలన్నీ సేకరించారు. అక్కడే ఉన్న మట్టిని సైతం పోలీసులు కలెక్ట్ చేసుకున్నారు. నేలపై పడిన కాళ్ల ముద్రలను పరిశీలించి ఫోటోలు తీసుకున్నారు. చాలా సెన్సిటివ్ కేసు కావడంతో ప్రతి చిన్న ఆధారాన్ని వదలకుండా క్షుణ్ణంగా పరిశీలించారు. ఇక యాజ్ఞని చివరిసారిగా చూసింది ఎవరు అని అడిగితే కొంతమంది పిల్లల పేర్లు చెప్పారు. దీంతో ఆ చిన్నారులందరినీ ఓ దగ్గరకు చేర్చారు పోలీసులు. ఇక వారితో చాలా ప్రేమగా మాట్లాడారు.
సరదాగా జోకులేసిన తర్వాత ఈ యాత్న గురించి అడగడం మొదలు పెట్టారు. మీరు ఆడుకుంటున్నప్పుడు మీ దగ్గరకు ఎవరైనా కొత్త వారు వచ్చారా, పెద్దవారు వచ్చారా అని అడిగారు. అప్పుడు పిల్లలు చాలా తెలివిగా, అవును, మేము ఆడుకుంటున్నప్పుడు ఓ అంకుల్ వచ్చారు, అతను చాక్లెట్లు తీసుకుని యాజ్ఞకి ఇచ్చాడు. అప్పుడు యాజ్ఞ ఆ అంకుల్తో పాటు ఆడుకోవడానికి వెళ్ళిందని చెప్పారు పిల్లలు. ఇక పిల్లల స్టేట్మెంట్ తో పోలీసులకు ఓ విషయం అర్థమైంది. ఖచ్చితంగా హంతకుడు ఈ గ్రామానికి చెందిన వ్యక్తే, ఎక్కడ తిరిగేవాడే. పిల్లలు సైతం అతడిని పేరుతో కాకుండా అంకుల్ అని పిలుస్తున్నారు. అంటే యాజ్ఞకు కూడా అతను తెలిసే ఉంటాడు. ఆ పరిచయంతోనే అతనితో వెళ్ళుంటుందని ఓ నిర్ధారణకొచ్చారు. దీంతో యాజ్ఞ కుటుంబానికి గ్రామంలో ఎవరికైనా గొడవలు జరిగాయా అని అడిగితే మూకుమ్మడిగా అందరూ ఒకే పేరు చెప్పారు. 24 ఏళ్ల విజయ్ కర్ణ. ఇతను యాజ్ఞ ఇంటికి కేవలం 200 మీటర్ల దూరంలోనే ఉంటాడు. అయితే యాజ్ఞ కనిపించడం లేదు అన్నప్పటి నుంచి గ్రామస్తులందరితో కలిసి ఈ విజయ్ కూడా వెతకడం మొదలు పెట్టాడు. నాకేమీ తెలియదన్నాడు. అయితే అప్పుడే పోలీసులకి మరో విషయాన్ని గ్రామ సర్పంచి పక్కకు తీసుకెళ్లి చెప్పాడు. ఊళ్ళో యాజ్ఞ కనిపించడం లేదన్నప్పుడు మొబైల్ టవర్ దగ్గరికి వెళ్దామన్నారు. కానీ మొబైల్ టవర్ దగ్గరికి ముందు వెళ్ళింది ఈ విజయ్యే. ఆ మొబైల్ టవర్ ఎక్కి ఇక్కడ ఏమీ లేదని, ఇక్కడికి రావద్దు, వేరే చోటకి వెళ్దామని చెప్పాడు. కానీ గ్రామస్తులు అతని మాటలు పట్టించుకోకుండా కాస్త ముందుకొచ్చారు. సరిగ్గా అక్కడే యాజ్ఞ చనిపోయి ఉంది. అయితే ఆ సమయంలో నాకు సరిగా కనిపించలేదని చెప్పి తప్పించుకున్నాడు. ఇక ఊళ్ళో వాళ్ళందరూ కూడా యాజ్ఞ చనిపోగానే ఆ హడావిడిలో పడిపోయారు. ఇదే విషయాన్ని పోలీసులకు చెప్పాడు సర్పంచ్. ఇక ఊర్లో ప్రతి ఒక్కరి అనుమానం కూడా విజయ్ పైనే ఉంది. టవర్ ఎక్కినప్పుడు అతనిపై ఎలాంటి అనుమానం రాలేదు, కానీ ఇప్పుడు అనుమానం వస్తుందని గ్రామస్తులు కూడా చెప్పారు. అప్పటికి రాత్రి 8:30 సమయం. పోలీసులు విజయ్ ఖన్నాను అరెస్టు చేసి మాలెగావ్ గ్రామం తాలూకా పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లారు. అక్కడ తమదైన స్టైల్లో పోలీసులు విచారించారు. అప్పుడు నోరు విప్పాడు విజయ్. సరిగ్గా నెల రోజులకు ముందు విజయ్ కు యాజ్నా తండ్రికి చిన్నపాటి గొడవ జరిగింది. దీంతో ఊర్లో తన పరువు పోయిందని అనుకున్నాడు విజయ్. ఇది మనసులో పెట్టుకున్న విజయ్ ఎలాగైనా ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నాడు. యాజ్ఞని ఎంతో అల్లారుముద్దుగా పెంచుకుంటున్నారు కాబట్టి ఆ పాపను ఏదైనా చేస్తే తన కోపం శాంతిస్తుంది అనుకున్నాడు. అలా యాజ్ఞని ఎలా తీసుకెళ్లాలని ఆలోచిస్తున్నప్పుడే తన ఇంటి దగ్గరలోనే పిల్లలతో కలిసి ఆడుకుంటున్న యాజ్ఞను చూశాడు విజయ్. జేబులో చాక్లెట్లు తెచ్చి ఆశ చూపించి యాజ్ఞ దగ్గరకు వెళ్లి చాక్లెట్లు ఇచ్చి తనతో తీసుకెళ్లిపోయాడు. ముందు తన ఇంట్లోకి తీసుకెళ్లాడు. అక్కడ రేప్ చేశాడు. ఆ చిన్నారి బాధతో విలవల్లాడుతుంటే ఆ శబ్దం బయటకు రాకుండా నోరు నొక్కేశాడు. 24 ఏళ్ల కుక్క పసిపాపపై పడ్డాడు. ఆ నొప్పికి విలవలలాడిపోతుంది యాజ్ఞ. ఇక చిన్నారి బయటకు చెప్పేస్తుందేమోనని భయపడిన విజయ్ ఓ పెద్ద రాయి తెచ్చి ఆమె తల మీద బాదాడు. పాపం యాజ్ఞ అక్కడికక్కడే మరణించింది. ఇక బాడీని ఎలాగైనా మాయం చేయాలని దాన్ని ఓ మూటలో చుట్టేసి సెల్ టవర్ దగ్గరకు తీసుకొని మొక్కజొన్న తోటలో పడేశాడు. ఇంతలో యాజ్ఞ కనిపించడం లేదని గ్రామం మొత్తం వెతకడం మొదలు పెడితే అందరితో పాటు కలిసి ఈ విజయ్ కూడా వెతుకుతూ ఉన్నాడు. ఎప్పుడైతే సెల్ టవర్ దగ్గరలో వెతుకుదామని అన్నారో అప్పుడే విజయ్ లో భయం మొదలైంది. అక్కడికి వెళ్లకుండా ఆపాలనుకున్నాడు. తన ప్లాన్లు ఏవి అనుకున్నట్లు జరగలేదు. అలా పోలీసులకు దొరికిపోయాడు. ఇక ఈ సంఘటన యావత్ భారతదేశాన్ని కదిలించింది. ఆ జిల్లాలో బంద్ కూడా పిలుపునిచ్చారు. ఆ తర్వాత భారీ నిరసన ప్రదర్శన కూడా నిర్వహించారు. ఈ ఘటనతో మాలేగావ్ గ్రామం చుట్టుపక్కల మొత్తం ఉద్రిక్తత నెలకొంది.
నిందితుడిని పోలీసులు అరెస్టు చేశారు. అయినప్పటికీ అతడిని బహిరంగంగా ఉరితీయాలని డిమాండ్ చేశారు. దీంతో ఒక్కసారిగా గ్రామంలో ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇక పోలీసులు ఆ నిందితుడిని అడిగారు, అబం సొబం తెలియని పసిపాపను ఎందుకు చంపావంటే, యాజ్న తల్లిదండ్రులు తనని ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారు, ఆ పాపని దూరం చేస్తే నా పగ చల్లారుతుందనుకున్నాను, అందుకే చంపేశానని చెప్పాడు. అలా పెద్దలపై ఉన్న పగని పసిపాపపై తీర్చుకున్నాడు ఈ దుర్మార్గుడు. మరి ఈ రాక్షసుడికి ఎలాంటి శిక్ష వేయాలి? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
आम्ही ताब्यात घेतलेला आहे. तो आरोपी आमच्या अटकेत आहे आणि सदर गुन्ह्याचा तपास चालू आहे. कायदेशीररित्या त्याला जास्तीत जास्त कठोर शिक्षा कशी होईल या दृष्टिकोनात आम्ही वरिष्ठ अधिकारी त्या.